Hi hello welcome to G R T V. Sangareddy జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం. అక్రమంగా అరెస్ట్ చేసిన హరిశన్నను వెంటనే విడుదల చేయాలని, లేకుంటే తెలంగాణ అగ్నిగుండం అవుతుందని తెలియజేశారు బీఆర్ఎస్వి రాష్ట్ర ఉపాధ్యక్షులు, బీఆర్ఎస్వి గురుకుల బాట సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ పడాల సతీష్.
ఈరోజు కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయాలని ఉదయం నుండి పోలీసులు ఇంటి చుట్టూ వాళ్ళ కాలనీ చుట్టూ ముమ్మరించి ఆయనను అరెస్ట్ చేయాలి, వారి ఫ్యామిలీని భయభ్రాంతులకు గురి చేయాలనే ఉద్దేశంతో పోలీసులు ఈ కక్ష సాధింపులతో రేవంత్ రెడ్డి, ఈ దొంగ రేవంత్ రెడ్డి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో పోలీసులను పంపిస్తే వాళ్ళని పరామర్శించడానికి పోతున్న మా హరీష్ అన్నను కూడా అక్రమంగా అరెస్ట్ చేయాలని చూస్తుండ్రు. ప్రశ్నిస్తే నువ్వు ఆరు గ్యారంటీలు నెరవేర్చకుండా, ఈ నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చకుండా, అనునిత్యం రైతులను రైతు బంధు వేయకుండా, రైతు రుణమాఫీ వేయకుండా, గురుకులాల్లో నలభై తొమ్మిది మంది విద్యార్థులు చనిపోతున్నారని అనునిత్యం మిమ్మల్ని వెంటాడి వేటాడి ప్రశ్నిస్తున్నటువంటి హరీష్ అన్న మీద ఒక రేపిస్టు, ఒక దొంగ వాడు చక్రధర్ గౌడు అనేటోడు కేసు పెడితే నువ్వు కంప్లైంట్ తీసుకుంటావు. అదే ఖమ్మము వరద బాధితులను పరామర్శించనీకి పోతే మా హరీష్ అన్న కారు మీద దాడి అవుతుంది. ఆ కేసు ఎర్రల సీనన్న పోయి కంప్లైంట్ ఇస్తే కేసు పెట్టారు. విద్యానగర్లో కేటీఆర్ కారు మీద దాడి అవుతుంది, కాంగ్రెస్ గుండాలు వచ్చి కేటీఆర్ మీద దాడి చేస్తే ఆ కేసును కూడా తీసుకోరు. నలభై మంది విద్యార్థులు అరెస్ట్ అయ్యారు, దీనికి కారణం ఎవరని కంప్లైంట్ ఇస్తే వాళ్ళని కూడా తీసుకోరు. బీఆర్ఎస్ నాయకులను, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులను అరెస్ట్ చేయాలి, అక్రమ కేసులు పెట్టాలి, వీళ్ళను ప్రశ్నిస్తుర్రు, వీళ్ళు వేటాడుతుర్రు, మా గవర్నమెంట్ను ప్రశ్నిస్తుర్రు అని చెప్పి హరీష్ అన్నను అక్రమంగా కేసు పెట్టి ఓటు అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేయాలని రేవంత్ రెడ్డి దురుద్దేశంతో చేస్తున్నటువంటి కుట్రలను యావత్ తెలంగాణ ప్రజలు ఖండించాలి. హరీష్ అన్నను అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకపోతే వెంటనే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.